jani master పై రేప్ కేసు వ్యవహారం టాలీవుడ్ లో ప్రకంపనలు రేపుతోంది. తనపై కేసు నమోదైన తర్వాత జానీమాస్టర్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు. దీంతో ఆయన్ను పట్టుకునేందుకు ప్రత్యేక పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి. సైబరాబాద్ పోలీసులు గోవాలో జానీ మాస్టర్ ను అదుపులోకి తీసుకుని హైదరాబాద్ కు తరలించాయి. జానీమాస్టర్ అరెస్ట్ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. ఇక జానీ అరెస్ట్ అయ్యారన్న వార్త ఇలా వచ్చిందో లేదో ఆయన భార్య ఆయిషా నార్సింగి పిఎస్ కు వచ్చేశారు. ఇది హాట్ టాపిక్ గా అయింది. మీడియాలో ఎక్కువగా మాట్లాడటానికి నిరాకరించిన ఆయిషా తనకి జానీ మాస్టర్ ని పిఎస్ కి తీసుకొచ్చినట్లుగా ఒక ఫేక్ కాల్ వచ్చిందని, దాని గురించి కనుక్కోవడానికి వచ్చారని చెప్పి ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ఇక్కడే కొత్త ప్రచారం మొదలైంది. అసలు జానీ మాస్టర్ ఆచూకీ పోలీసులకు ఆయిషానే చెప్పిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అదే నిజమైతే ఆయిషా ఎందుకు అలా చేసింది? ఎక్కువ రోజులు కనిపించకుండా పోతే మరింత నష్టం జరుగుతుందని భావించిందా? కావాలని అతను అడ్రస్ చెప్పిందా అనే చర్చ జరుగుతోంది. ఇక అటు బాధిత లేడీ డాన్సర్ తన ఫిర్యాదులో ఆయిషాని కూడా చేర్చారు. ఇక అటు ఈ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలుగులో ఓ టాప్ ఛానల్లో ప్రసారమైన డాన్సింగ్ రియాలిటీ షోలో పాల్గొన్న సమయంలో ఓ యువతి జానీ మాస్టర్ కు పరిచయమైనట్లుగా పోలీసులు ఎఫ్ఐఆర్ లో తెలిపారు. కొద్ది రోజుల్లోనే ఆమెకు తన దగ్గర అసిస్టెంట్ గా అవకాశం కల్పించాడు. అయితే అటు జానీ మాస్టర్ కారణంగా తాము ఇబ్బంది పడినట్లు కొందరు కొరియోగ్రాఫర్లు ఆరోపిస్తున్నారు. ఆటా సందీప్, హరిదత్ మాస్టర్ సహా 100 మంది కొరియోగ్రాఫర్లను జానీ తొక్కేశాడని బషీర్ మాస్టర్ ఆరోపించారు. అసిస్టెంట్ కొరియోగ్రాఫర్లను బానిసల మాదిరిగా చూస్తున్నాడని బషీర్ మాస్టర్ సూచించారు. ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుంది, ఎవడి పొట్ట కొట్టొద్దని, అలాంటోళ్లు బాగుపడ్డ దాఖలాలు లేవని బషీర్ సంచలన వ్యాఖ్యలు చేశారు.